అందరికీ నమస్కారం. ఎక్కడంటే అక్కడ పెంచుకునే ఆహారం, ఎవరైనా పెంచుకునే ఆహారం. వరి బియ్యము, గోధుమలు మానవ జాతి పొట్టకు ఆహారం కానే కాదు అని వైజ్ఞానికంగా విడమరిచి చెప్పేదానికి నేను ముప్పై సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాను. ఈ వరి బియ్యము, గోధుమలు, చక్కెర తినటం వల్లనే అన్ని రోగాలకు పీఠిక వేస్తుంది మానవ జాతి. ఈ విషయం గురించి మాట్లాడకుండా రోగం వచ్చింది, మీరు ఈ ట్యాబ్లెట్లు వాడండి, ఎన్ని సంవత్సరాలు, సంవత్సరాలు కాదు జీవితాంతం వాడండి అంటే ప్రకృతి పరంగా పెరిగే మొక్కల నుంచి వచ్చిన ఆహార సత్వాన్ని మనం కలుషితం చేశామని రైతులు కూడాను మరిచిపోయి ఇప్పుడు రైతులు కూడాను diabetes వచ్చింది, కిడ్నీలు లేచిపోతున్నాయి, బీపీ వచ్చింది, ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాం కానీ బీపీ బాగా కావట్లేదు. గడిచిన నలభై యాభై సంవత్సరాల్లో ఈ ఆధునిక వైజ్ఞానం విజ్ఞులు అందించే ఏ ఒక్క మందు, ఏ ఒక్క తంత్రజ్ఞానం ఇప్పుడు పని చేయట్లేదని మెల్లిమెల్లిగా ప్రజల అవగాహనలోకి వస్తుంది. ఇంకా టెక్నాలజీలు పనిచేయవు, ఎందుకంటే టెక్నాలజీలు వాణిజ్యానికి సంబంధించినవి. ఆహారం, ఆరోగ్యం, ఆహార సుభద్రత, సస్టైనబుల్ అంటే సుస్థిరత, అంటే ఎప్పటికీ, ఇప్పుడు కాదు, మొన్న కాదు, రేపు కాదు, వచ్చే ప్రతి సంవత్సరానికి, వచ్చే తరతరానికి ఆహార భద్రత, ఆహార సుస్థిరత, ఫుడ్ సావరెనిటీ, ఆహార సార్వభౌమత్వం, ఇలాంటి పదాలన్నీ రైతుల నుంచి, రైతుల మేధస్సు నుంచి తీసేసుకున్న ఘనత గడిచిన యాభై సంవత్సరాల ఈ అగ్రికల్చరల్ సైంటిస్ట్ది, ఈ యూనివర్సిటీస్ది అని చెప్పే దాంట్లో నాకు ఏ సందేహము లేదు. కానీ ఈ ఆహార సార్వభౌమత్వాన్ని మన నుంచి దూరం చేసిన ఈ కంపెనీలని ఓడించి మళ్ళా మన సార్వభౌమత్వాన్ని, ఆహార సుభద్రతని, సుస్థిరతని వెనక్కి తీసుకోవాలంటే ఈ కలుషితమైన ఆహారాన్ని, కలుషితమైన నీళ్ళని, కలుషితమైన భూమిని, మట్టిని మళ్ళా సారవంతం చేసుకోవాలంటే, ఈ కలుషితాలు లేకుండా తయారు చేసుకోవాలంటే నీళ్ళని కోరకుండా పెంచుకునే ఏకైక ధాన్యాల సముదాయమే మిల్లెట్స్. సి ఫోర్ గ్రాసెస్ అంటారు.
అంటే దేవుడు ప్రసరిస్తున్న ఆ ఎండను, వానను, గాలిని తట్టుకునేట్లు పై పొరల్లో ఉన్న మట్టిని అట్టి పెట్టుకునే శక్తి సామర్థ్యమున్న ఏకైక మొక్క జాతి ఈ మిల్లెట్ జాతి, సి ఫోర్ గ్రాసెస్. అంటే మీరు నేలను సంరక్షించాలన్నా, నీటిని పొదుపుగా వాడుకొని ఆహారం మొత్తం ప్రపంచంలో ఉన్న ఏడు బిలియన్ కాదు సెవెంటీ బిలియన్ పీపుల్కి ఆహారాన్ని ఒదగించాలన్నా అది నిజమైన సుభద్రత అంటే. నీటిని సంరక్షించాలన్నా ఒక్క కేజీ పెంచేదానికి ఐదు ధాన్యాల్లో రెండు వందల లీటర్ల కంటే ఎక్కువ అవసరం లేదు. అదే మీరు ప్రస్తుతం ఆహార సుభద్రత అని ఏమి అనుకుంటున్నారు? గోధుమలు, వరి బియ్యం పండించేదానికి ఎనిమిది వేల లీటర్ల నీళ్లను కట్టాలి. దానికోసం ఆ చెరుకు సమేతంతో మొత్తం ప్రపంచంలో ఉన్న నదులన్నీ ఎండిపోయాయి. జీవనదులు ఎండిపోయి సంవత్సరానికి రెండు నెలలు మూడు నెలలు పారుతున్న పరిస్థితిని మనం ఈ ఆహారం అనే పేరుతో పెంచుతున్న వరి, గోధుమలు, చెరుకును ఎప్పుడైతే ఎక్కువగా వ్యవసాయం అనే పేరుతో చేస్తున్నామో మొత్తం నీటి, మట్టి, గాలి, ఆహారం, నదులు, నదులే కాదు సముద్ర జలాల్ని కూడాను విషపూరితం చేసి ఎంతవరకు చేశామంటే దక్షిణ ధ్రువంలో ఉన్న పెంగ్విన్ రక్తంలో మీరు మీ పొలాల్లో వాడుతున్న ఈ భయానకమైన పెస్టిసైడ్స్, హర్బిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్ కనిపిస్తున్నాయి. అక్కడ పెంగ్విన్స్కి రక్తంలో రక్తపు క్యాన్సర్ను తెప్పించిన ఘనత మీ అందరిది. మీకు క్యాన్సర్ వస్తే పర్వాలేదు, మీరు పెంచుకొని మీరు తింటున్నారు. ఆ మూగజీవులు దక్షిణ ధ్రువంలో నివసిస్తున్నాయి, ఎగరలేవు. ఆ పక్షుల రక్తాల్లోకి మీరు ఈ విష పదార్థాల్ని పంపిస్తున్నారంటే ఎంత క్రూరత్వంతో నిండిపోయింది మానవ జాతి. మీ పిల్లాడికి రోగం వచ్చింది అంటే అన్ని ఆసుపత్రులు తిరుగుతున్నారు. అక్కడ ఆ పెంగ్విన్ పిల్లలకి రోగం వస్తే ఏ ఆసుపత్రికి తిరుగుతుంది ఆ పక్షి?
ఆలోచిస్తున్నారా మీరు? ఇదంతా ఈ ఆధునిక విజ్ఞానం అనే పేరుతో మన ఆహార సుభద్రతని, రైతుల విత్తనాల హక్కుల్ని పూర్తిగా తీసేసుకున్న ఘనత ఈ గవర్నమెంట్లది, ఈ రాజకీయ నాయకుల పాలసీలది, ఈ తజ్ఞులది. మరలా ఇప్పుడు ఈ అద్భుతమైన ధాన్యాలకి ఏ హంగామా అవసరం లేదు, ఏ హంగామా అవసరం లేదు, వానలు కూడా అవసరం లేదు. కొన్ని జాతుల సి ఫోర్ మిల్లెట్స్ వాతావరణంలో ముప్పై పర్సెంట్ హ్యూమిడిటీ, తేవాంశము ముప్పై పర్సెంట్ అంటే డ్రై వెదరు, వర్షపాతం పది సెంటీమీటర్లు వచ్చే ప్రదేశంలో కూడాను తమ ఆకుల వెనక భాగంలో ఉన్న సూక్ష్మజీవుల సహాయంతో ఆ నీటిని పీల్చుకొని ధాన్యాన్ని తయారు చేసే అద్భుతమైన జన్యు సంపదను పొందుపరిచిన గడ్డిపూచలివి. ఆ గడ్డిపూచల్లో ఇంతసేపు డాక్టర్ చంద్రశేఖర్ గారు అనేక రకాలైన ఔషధి మొక్కలను గురించి మాట్లాడిన అన్ని ఔషధాలు అన్ని ఔషధాలు అది క్యాన్సర్ కావచ్చు, బీపీ కావచ్చు, diabetes కావచ్చు, అనేక వేల రకాలైన మొక్కల్లో దేవుడు ఔషధాల్ని నింపాడు. అన్ని రకాల ఔషధి తత్వాల్ని ఈ ఐదు ధాన్యాల పీచు పదార్థంలో దేవుడు నింపాడంటే మీకు ఆశ్చర్యమవుతుంది. ఈ విషయాన్ని మొత్తం ప్రజానీకం నుంచి దూరం చేస్తున్న ఘనత ఈ ఆధునిక విజ్ఞానులది అని చెప్పేదానికి నాకే సందేహం లేదు. రెస్వెరట్రాల్ ఎక్కడుంది? ఆ ద్రాక్ష విత్తనాల్లో ఉంది అన్నాడు. ఆ రెస్వెరట్రాల్ మనం వాడుతున్న ఈ వేరుశెనగల గులాబీ రంగు చిప్పలో ఉందే, ఉఫ్ అని పారవేసి మనం ఇది తింటున్నాం. ఆ గులాబీ రంగు పీచులో ఎనిమిది రెట్లు ఎక్కువ రెస్వెరట్రాలు ఆ ద్రాక్ష పండు విత్తనాల్లో ఉన్న దానికంటే గ్రామ్ టు గ్రామ్. కానీ ఆ వేరుశెనగ విత్తనాలు సి త్రీ ప్లాంట్, అది పెంచుతున్న భూమిలో ఉన్న అనేక రకాలైన విషాల్ని తనలో నింపుకునేదానికి వీలవుతుంది. అంటే మీరు వేరుశెనగని పెంచుకొని ఆ గులాబీ రంగు చిప్పను, ఆ పొట్టును మీరు తినటం మొదలు పెడితే దానితో పాటు ఈ విషాలు కూడా వెళ్తాయి మీ లోపలికి.
ఆ విషాల్ని తీయాలంటే భూమి నుంచి మీరు ఆ భూమిలో ఈ అద్భుతమైన అండుకొర్రల్ని ఒకసారి పెంచండి. అండుకొర్రలు పెంచుతరా ఉన్నప్పుడు నీళ్ల గురించి పట్టించుకోదు కాబట్టి మీరు అందులో ఎరువులు వేసినా మందులు వేసినా నాకు దానితో అవసరం లేదు, నేను తీసుకోను, నేను తీసుకోను అని ధాన్యాన్ని కల్మషం లేకుండా, ఏ విషం లేకుండా పెంచి ఇచ్చే అద్భుతమైన గడ్డి పూచలివి. అర్థమవుతుందా? సహజంగా, ప్రకృతి పరంగా, సహజ సిద్ధంగా నిజంగా సేంద్రీయమంటే ఇది. మట్టిని ఒడిసి పడుతుంది, నీళ్లను వాడదు, రోగాన్ని తెచ్చేదానికి ఏ ఆస్కారము లేదు. వచ్చిన రోగాలన్నిటికీ సర్వౌషధాల్ని నింపుకున్న ఆ పీచు పదార్థాన్ని లిగ్నాన్స్ అంటారు. అద్భుతమైన పక్వమైన పీచు పదార్థాల్ని తమ గర్భంలో ఉంచుకున్న ఈ అద్భుతమైన ధాన్యాల విత్తనాలు అనారోగ్యమనే భయంకరమైన స్థితి నుంచి దూరం కావాలంటే మీరే కాదు, మీ చుట్టూ ఉన్న పర్యావరణాన్ని కూడాను శుద్ధం చేసేదానికి వీలైన వ్యవస్థ ఈ సిరిధాన్యాల అద్భుతమైన పెంపకంలో ఉంది. ఎప్పుడైతే సిరిధాన్యాలు ఓ నాకు దిగుబడి రావట్లేదు అనుకోవద్దండి. మొదటిసారిగా మీ భూమిలో అన్ని పౌష్టికాంశాల్ని నాశనం చేసిన ఈ వరి బియ్యము, గోధుమలు, చెరుకు పండించిన భూమిలో ఈ విత్తనాల్ని వేయండి. కంకి కట్టినప్పుడు వస్తాయి పక్షులు, వేల రకాలైన పక్షులు వస్తాయి. పోతూ పోతూ మీరు పండించిన ఆ ధాన్యాల్ని కొద్దిగా తింటాయి. అయ్యో నాకు దిగుబడి తక్కువ అవుతుంది, ఈ పక్షుల్ని చంపేస్తాను, ఏదేదో టెక్నాలజీలు వాడకండి. ఆ వచ్చిన పక్షులే మీ మీరు పండించిన ఆ కంకుల నుంచి ఒక ఐదు పర్సెంట్ పది పర్సెంట్ తిని వెళుతూ వెళుతూ మీ భూమిలో మూడు రోజుల్లోనే పిక్కలు వేసి వెళ్తాయి. ఆ పిక్కల్లో అద్భుతమైన సూక్ష్మజీవులు మీ భూమిలో ఉన్న విష పదార్థాల్ని ఛేదించి ఛిద్రం చేసే అద్భుత వ్యవస్థను దేవుడు సృష్టించాడు. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే నిజమైన సేంద్రియ వ్యవసాయానికి అనుకూలమైన పరిస్థితుల్ని కలిగించేదానికి కావాల్సిన అన్ని వనరుల్ని మీరు ఈ సిరిధాన్యాల పెంపకంతో తయారు చేసుకోవచ్చు. అంటే వరి బియ్యము, గోధుమలు, చెరకు పండించి పండించి నాశనం చేసిన భూమిని మరుజీవం పోయాలంటే మీరు చేయాల్సిందింతే, ఈ అద్భుతమైన సిరిధాన్యాల్ని మీరు వాడేదానికి మొదలు పెట్టండి. మీకు రైతునేస్తం వెంకటేశ్వరరావు గారు ఒక కేజీ కొర్రలు ఇస్తామన్నారు. మీరు ఆయన ఇచ్చిన ఒక కేజీ కొర్రల్ని మీ చుట్టుముట్టు ఉన్న యాభై మంది రైతులతో పంచుకోండి. యాభై గ్రాములు చాలు మీకు, యాభై గ్రాములు చాలు. అది మా ఉద్దేశం. యాభై గ్రాములు తీసుకొని మూడు అడుగులు మూడు అడుగులు అంతే మీకు కావాల్సింది. ఏ పాడైన భూమిలో అయినా మూడు అడుగులు మూడు అడుగులు. అక్కడ చూశాను ఈ దినము ఆయన ఈ కలుపు మొక్కలు తీసేదానికని చిన్న చేయి లాంటి ఒక పరికరాన్ని తయారు చేశాడు. అది తీసుకొని మీరు ఆ మూడు అడుగులు మూడు అడుగులు ఒక పదిసార్లు ఇటువైపు అటువైపు గీరండి, అంతే. పైన పైన నీళ్లు వేయండి, జస్ట్ నీళ్లు, ఒక కుండ నీళ్లు. ఈ యాభై గ్రాములు మీకు ఇచ్చిన పంచుకున్నారు మీరు, ఒక కేజీ అవసరం లేదు, యాభై గ్రాములు చాలు. యాభై గ్రాముల్ని ఒక ముప్పై ఆరు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలు ఈ విత్తనాల్ని నీళ్ళల్లో నానబెట్టండి, చిన్న గ్లాసులో, చిన్న కప్పులో. నలభై ఎనిమిది గంటలు నానబెట్టిన తర్వాత చిన్న ఖద్దరు బట్టలో ఈ యాభై గ్రాములను కట్టిపెట్టండి. మళ్ళీ ఒక నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్భై రెండు గంటలు ఆ మూడు రోజుల్లో రోజు ఒకసారి తడి చేయండి. ఆ బట్ట మీద నీళ్లు చిలకరించండి, చిన్నగా మొలకలు కనిపిస్తాయి. అప్పుడు ఆ యాభై గ్రాములు మొలకలు వచ్చిన విత్తనాల్ని ఈ మూడు అడుగులు మూడు అడుగుల మీద చల్లండి. పైన కొద్దిగా మట్టి కప్పండి, హాఫ్ ఇంచ్ చాలు, అంత ఎక్కువగా కప్పాల్సిన పని లేదు. రోజు ఒక్క రోజు ఒక్క పూట ఒక కుండ నీళ్లు వేయండి. కుండ అంటే ఒక ఐదు లీటర్ల నీళ్లు ఒక్క పూట, ఫైవ్ లీటర్స్ అంతే చాలు. అలా ఇరవై రోజులు వేస్తే గడ్డి మొలుస్తుంది, దట్టంగా ఉంటుంది. యాభై అడుగులు యాభై అడుగులు భూమి రెడీ చేసుకోండి. ఈ మొక్కల్ని అక్కడ వేయండి. అండుకొర్రలైతే అరవై రోజులకి మీకు కంకి కడుతుంది, డెబ్భై రోజులకి కటావు. యాభై యాభై అడుగుల్లో మీకు యాభై కేజీలు దొరుకుతుంది. ఒక రెండు నెలలు అట్టి పెట్టండి, ఇంకా యాభై మందికి కేజీ కేజీ ఇవ్వండి. ఇలాగే నీళ్ళల్లో నానబెట్టండి నలభై ఎనిమిది గంటలు, డెబ్భై రెండు గంటలు బట్టలో అట్టికట్టండి. ఒక్క కేజీలో మీరు క్వార్టర్ ఏకర్లో పెంచవచ్చు.
దీనిని పది తడుల పంట అంటారు. అంటే మూడు నెలలకి మీరు మూడు రోజులకు ఒకసారి తడి ఇస్తే చాలు అని. అంటే ఇంత సులభంగా, ఇంత సేంద్రియంగా పెంచాల్సిన అద్భుతమైన గడ్డి పూచలు. ప్రకృతి సహజమైన వ్యవసాయం అంటే నిర్వచనమే సిరిధాన్యాలను పండించటం. దాని తర్వాతే మిగిలినటువన్నీ. మీరు వంకాయలు పెంచండి, బెండకాయలు పెంచండి, దొరకాయలు పెంచండి, సొరకాయలు పెంచండి, మునక్కాయలు పెంచండి, దాని చుట్టూ నీళ్లు కట్టితే అందులో ఉన్న విషాల్ని ఈ చెట్లు పీక్కుంటాయి. ఆ విషాన్ని తీయాలంటే మీరు అనుకుంటున్నట్టు గోమాతకు ఆవు పేడ తెచ్చి వేస్తామంటున్నారు. మీ ఆవు తినే గడ్డిలో, వరి గడ్డిలో కానీ ఆ మొక్కజొన్నలలో కానీ విషాలుంటే ఆ విషం కూడా మీ పేడ మూలకంగా వస్తుంది. సో మీరు గోమూత్రం తెచ్చి గో వేస్తున్నాం అనుకుంటున్నారు, కానీ ఆ గోవులు తినే ఆహారంలో ఉన్న కల్మషాలు ఎక్కడికి పోవు. అర్థమవుతుందా నేను చెప్పేది? అర్థమవుతుందా? అంటే సారు ఒక రకంగా చాలా డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా ఇండికేషన్ ఇచ్చారు చంద్రశేఖరరావు గారు. మీరు ఈ ఔషధి మొక్కలు పెంచుతారు, కానీ దాంట్లో కల్మషాలు ఉన్నాయా లేదా అని చెక్ చేస్తారు. చెక్ చేసి తక్కువ ఉంటే డబ్బులు ఇస్తారు, ఎక్కువ ఉంటే డబ్బులు ఇయ్యరు. అంటే ఆ భూమి ఆరోగ్యంగా ఉందా లేదా అని, అంటే మీరు వేసే ఎరువు ఆరోగ్యంగా ఉందా లేదా అని చూడాలి. అంటే మీరు ఏది పైనుంచి వేస్తున్నారో దాని మీద మీకు నియంత్రణ లేదు. ఆ నియంత్రణ తనంతకు తానే భూమిలోకి ఆ శక్తి సామర్థ్యం కలిగించాలంటే మీరు చేయాల్సిన మొదటి పని నేపథ్యంలో ఏమది? సిరిధాన్యాల పెంపకం. అర్థమవుతుందా నేను చెప్పేది? సో సిరిధాన్యాలు పెంచకుండా మీరు ప్రకృతి వ్యవసాయదారులు అయ్యేదానికి వీల్లేదు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న ప్రతి భూమి, తునక భూమిలన్నీ, తుండు భూములన్నీ విషతుల్యమయ్యాయి. ఈ విషతుల్యమైన మన శరీరాల్ని, మన భూముల్ని, మన నీటి సంపదని కల్మషరహితం చేసుకోవాలంటే, విషం నుంచి రక్షించుకోవాలంటే ఇప్పటికీ మానవ జాతికి మిగిలి ఉన్న ఏకైక రహదారి సిరిధాన్యాల సిరిదారి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.